బాబాయ్ ఈరోజు వచ్చి నా బర్త్డే అనమాట. అంటే June fourth, June fourth election day కదా. వీళ్ళేంటి టపాకాయలు పేలు చేస్తున్నారు నా బర్త్డే అనుకుంటున్నారేమో. ఇది నా బర్త్డే కాదు, ఎందుకు పిలుస్తున్నారో మీకు అర్థమైపోయి ఉంటుంది జూన్ ఫోర్త్ అంటే.
Happy birthday. Happy birthday to you. Happy birthday to you.
బాబాయ్ ఆరు నెలల మట్టి వీడియోస్ చేస్తున్నాం, ఏ రోజు మిస్ అవ్వకుండా పదిహేను వందల సబ్స్క్రైబర్ల దాకా వచ్చారు. దానికి కారణం మా టీము, వాళ్ళని పరిచయం చేస్తాం.
ఫ్రెండ్ అంటే ఎవడో తెలుసా? రెండు వందల రూపాయలు కేక్ తెచ్చి నాలుగేళ్ళ రూపాయలు పార్టీ దొబ్బేవాడే ఫ్రెండ్. వీడి బర్త్డేకి కేక్ తీసుకొస్తే జ్యోతిష్యాలు, నా పెళ్ళి అవ్వాలి ఇవన్నీ వెళ్ళిపోయినోడు ఈడు.
అరే ఒకసారి ఆగండి రా.
ఏంది ఈడంటే మళ్ళీ పార్టీ అడుగుతాడు మనల్ని. పెళ్ళి కూడా కాలేదు. కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం. ఏమంటారు, వరకట్నాలు, డౌరీస్ అయ్యేం పెద్ద ఇష్యూ ఏం కాదు, మా వాడు ఇబ్బంది ఏం లేదు, ఎవరైనా ఓకే మాకు.
పెద్ద ప్రా ఆ, ఇబ్బంది ఏం లేదు. ఆ. ఆ.
బాబాయ్ కొల్లూరులో ఫేమస్ యూట్యూబర్, అందరికి తెలుసు.
తెలుసు అందరికి.
ఇంకోసారి గుర్తు చేస్తున్నాం అనమాట మీకు. మా బాబాయ్ కోసం అయినా సరే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేసి మర్చిపోకండి.
గంట కొట్టు. మా జనసేన నాయకుడు, మా ఛానల్కి హీరో, మా Sai
Child artist.
Child artist, పాడు సైకాలజీ తెలిసినవాడు.
child artist, సై సైకాటిస్ట్, ఇంకేమన్నా పేర్లు ఉంటే మా
మా టీంలో ఒకళ్ళు మిస్ అయ్యారు, అదే మా గ్యాంగ్ లీడర్. అదే మా దండుపాళ్యం గ్యాంగ్కి ఒక లీడర్ ఉన్నాడు. ఆ లీడర్ని ఫ్యూచర్లో పరిచయం చేస్తాం. ఈ వీడియో చూసేవాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో రేపు కలుద్దాం.